Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక జాను వివేక్ ఇద్దరూ కూడా ఏవండి, ఈరోజు మనీష అసలు స్వరూపమంతా బయటపడుతుంది. ఇంతకాలం లేని కడుపుని ఉన్నట్టుగా నటించింది కదా, పాపం బావగారి మీద ప్రేమతో తనే బ్లడ్ ఇచ్చి ఇక బావగారి ఫోటో తన రక్తంతో వస్తుంది అనుకుంటుంది పిచ్చిది. ఇక ఆ బ్లడ్తోనే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తున్నారని తెలియటం లేదు అని చెప్పేసి అనగానే, అవును జాను, ఈ ప్లాన్లో వదిన కూడా సక్సెస్ అవుతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది, ఈ రోజుతో మనీషా పని కథం అని చెప్పేసి ఈ రకంగా వివేక్ జాను ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటున్న మాటలన్నీ కూడా చాటుగా వచ్చిన దేవయాని విని ఒక్కసారిగా షాక్కి అయితే గురి అవుతుంది. ఏంటి అక్క బ్లడ్ టెస్ట్ చేపిస్తున్నది ఇందుకోసమా అని చెప్పేసి ఇక వెంటనే మనీషా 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 అక్కడ కొంప మునిగిపోతుంది, నీ నిజ స్వరూపం తెలిసిపోతుంది, అరవింద్ అక్కే నిన్ను మెడపట్టుకుని ఇంటి నుంచి బయటకు గెంటేసినా ఆశ్చర్యపోవలసిన అవసరమే లేదు మనీషా అని అనగానే, ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక నువ్వు మిత్ర ఫోటోని నీ బ్లడ్తో వేసిస్తారని వెయిట్ చేస్తున్నావు కదా, కానీ ఇప్పుడు ఇంటికి వచ్చేది మిత్ర ఫోటో కాదు, నీవు ప్రెగ్నెన్సీ ఉందా లేదని ప్రెగ్నెన్సీ టెస్ట్, ఆ బ్లడ్ని ల్యాబ్కి పంపించారు అని అనటంతో, ఏంటి అరవింద్ ఆంటీ కూడా అంత ప్రేమగా నటిస్తూ బ్లడ్ని ల్యాబ్కి పంపించారా, దేవుడా ఆ రిపోర్ట్స్ ఇంటికి వచ్చాయంటే నా పని అయిపోయినట్టే, ఒక్క నిమిషం ఆగండి ఆంటీ అని చెప్పేసి మనీషా ఇక వెంటనే బ్లడ్ శాంపిల్స్ తీసుకున్న లేడీకైతే కాల్ చేస్తుంది. ఇక ఆ శాంపిల్స్ అప్పుడే ఇంటికి రాకూడదు, నేను చెప్పినట్టుగా చేయండి అని అనగానే, సారీ మేడం, ఆల్రెడీ శాంపిల్స్ అనేవి సెండ్ అయిపోయినాయి, ఇక మీ ఇంటి దగ్గరికి కూడా వచ్చేస్తాయి అని చెప్పేసి చెప్పంగానే మనీషా, ఏంటి శాంపిల్స్ సెండ్ అయిపోయినాయా, దేవుడా ఇప్పుడు నేను అరవింద్ ఆంటీ దగ్గర అడ్డంగా బుక్ అయిపోతానన్నమాట అని చెప్పేసి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హాల్లో అయితే కూర్చుంటారు. ఇలా అందరూ కూడా హాల్లో కూర్చుంటూ ఉన్న సమయంలోనే ఇంటికైతే బ్లడ్ రిపోర్ట్స్ అయితే వచ్చేస్తాయి. ఇంటికి బ్లడ్ రిపోర్ట్స్ రావటంతోనే ఇక వెంటనే అరవింద ఆ రిపోర్ట్స్ని అయితే తీసుకుంటుంది. అరవింద రిపోర్ట్స్ని తీసుకోగానే అందులో మనీషా ప్రెగ్నెంట్గా లేదు అనే ఒక విషయం చూసి ఇక వెంటనే అడుగులు ముందుకు వేసుకుంటూ మనీషా చంప అయితే పగల కొడుతుంది అరవింద. ఆంటీ అని అంటూ ఉంటే, ఎందుకింత మోసం చేసావు, నువ్వు నా కొడుకు మూలన తల్లివి అయ్యావని చెప్పావు, కానీ అసలు నువ్వు ప్రెగ్నెంట్వు కానే కాదు కదా మనీషా, ఎందుకింత మోసం చేయాలనుకుంటున్నావు నువ్వు, ఛీ అసలు నువ్వు ఒక ఆడదానివేనా అని చెప్పేసేసి అరవింద్ అయితే మనీషాని చంప పగల కొడుతూ ఉంటుంది. ఇక వెంటనే మనీషా, కొట్టండి ఆంటీ కొట్టండి, లేకపోతే నన్ను చంపేసేయండి ఆంటీ చంపేసేయండి అని చెప్పేసి అంటూ ఉండంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మనీషా ఏంటా ఇంత చక్కగా మాట్లాడుతుంది అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక మనీషా అరవింద దగ్గర దొరికిపోయింది కదా అడ్డంగా, ఇక ఏం చేయాలో తెలియక నాకు తెలుసు అందుట్లో ఇక ప్రెగ్నెన్సీ లేదని వస్తుందని నాకు బాగా తెలుసా ఆంటీ అని చెప్పేసి అనగానే, తెలుసా నీకెలా తెలుసు, ముందు నువ్వే నాటకం ఆడుతున్నావు కదా అని అనగానే, నాటకం కాదాంటీ, ఇప్పుడు నేను నిజంగానే ప్రెగ్నెంట్ని అయ్యాను. రేపొద్దున్న నా కడుపు పెరుగుతూ ఉండగా చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా నా ప్రెగ్నెన్సీకి కారణం ఎవరు అని అంటారు. మిత్రాని నేను చూపిస్తాను, నలుగురిలోనూ కూడా మిత్ర అవమానం పొందాలి. ఈ చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా మిత్రకు వాల్యూ ఇవ్వరు. Mitra the great business man కాబట్టి అలాంటి మిత్ర నా కోసం తల దించుకోకూడదు. అందుకోసమే ట్యాబ్లెట్లు వేసుకున్నాను. ఇక అదంతా కూడా అబార్షన్ అయిపోయింది. ఇక మిత్ర మీద ప్రేమతో ఏం చేయలేక, మిత్ర నలుగురిలోనూ కూడా నవ్వుల పాలు అవ్వలేక, ఇక మిత్ర నలుగురిలోనూ తల దించుకోకూడదని చెప్పేసేసి అందరి ముందు నా మిత్ర ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలని, నలుగురిలోనూ సమాధానం చెప్పలేని స్థితి రాకూడదని చెప్పేసేసి ఆంటీ నేను ఇంత పని చేశాను అని చెప్పేసి ఇక దొరికిపోయినందుకు ఈ రకంగా కవర్ చేసుకుని ఇదంతా కూడా మిత్ర మీద ప్రేమతోనే చేశాను అన్నట్టుగా అయితే నట్టింట్లో నిరూపించేస్తుంది. ఇదేంటిది, మనీషా ఒకవేళ తల్లి అయితే ఆడపిల్ల పుడితే నా కొడుకుని గండాల నుంచి గట్టెక్కిస్తుంది అనుకున్నాను. తీరా ఇప్పుడు మనీషా ప్రెగ్నెంటే కాదు అని చెప్పేసి తెలిసిపోయింది అని చెప్పేసేసి అనగానే, నన్ను క్షమించండి ఆంటీ, నన్ను క్షమించండి మిత్ర, నీ మీద ప్రేమతో ఇదంతా చేశాను మిత్ర అని కన్నీళ్లు పెట్టుకుంటూ బోరు బోరున మనీషా అయితే రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. మనీషా ఏమో అనుకున్నాను, అక్కని బాగానే నమ్మించావే అని చెప్పేసి దేవయాని కూడా అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక వెంటనే మనీషా దగ్గర లక్ష్మి వచ్చేసి మిత్ర దగ్గరికి వెళ్ళి, మిత్ర గారు విన్నారా, ఇదంతా కూడా మనీషా ఆడుతున్న నాటకం. బ్లడ్ శాంపిల్స్ వచ్చేదాకా ఈ విషయం చెప్పలేదు. అదేదో ముందే చెప్తే మనీషా నాటకాలన్నీ ముందు బయట పడిపోతాయనే కదా చెప్పలేదు. ఇక నేను చెప్పా పెట్టుకోకుండా ఎవరికీ తెలియకోకుండా బ్లడ్ శాంపిల్స్ చేయటం ఈ రోజు ఇలా తప్పించుకుంది. అదేదో జరిగిన రోజే మీకు చెప్పొచ్చు కదా మిత్ర గారు, చెప్తున్నాను కదా, మీ మీద మీకు నమ్మకం లేకపోవచ్చు, కానీ నాకు మీ మీద నమ్మకం ఉంది. ఆ రోజు ఏమీ జరగలేదు. ఇక మనీషా ఇప్పుడు ఎలా అయితే తల్లి కథని నిరూపించానో, మనీషా మెడలో ఉన్న తాలిబొట్టు కూడా నిజం కాదు అని తప్పకుండా నిరూపిస్తాను మిత్రగారు, తప్పకుండా నిరూపిస్తాను అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటే, thank you Lakshmi, ఆశలన్నీ కోల్పోయాను, ఇక జీవితంలో ఇక నేను అంతా కూడా కోల్పోయాను అనుకున్న సమయంలో నేనున్నానంటూ నా మీద నాకే నమ్మకాన్ని సృష్టిస్తున్నావు. Thank you, thank you so much Lakshmi అని చెప్పేసి మిత్ర అయితే లక్ష్మిని హక్ చేసుకుంటాడు. ఇదంతా చూస్తున్న అరవింద, దేవుడా, నేను తిరిగి వచ్చేసిన తర్వాత ఈ ఇంట్లో ఏం జరుగుతుంది? నేను ఒక స్వార్థంగా నా కొడుకు గండాల నుంచి గట్టెక్కించడం కోసం ఆడపిల్ల గురించి ఎదురు చూస్తున్నాను. తీరా చూస్తే లక్ష్మి గర్భసంచిని తన చెల్లెలకి ఇచ్చేసింది. మనీషానేమో ప్రెగ్నెంట్ ఉందో లేదో, నాటకం ఆడుతుందో, అబార్షన్ అయిందో ఇవన్నీ కూడా తెలియటం లేదు.
ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసి భారమంతా దేవుడి మీదే వేస్తున్నాను, లక్ష్మికి అన్యాయం చేయలేను, అలానే నా కొడుకును నేను కాపాడుకుంటా ఉండలేను అని చెప్పేసి అరవింద చేతులు జోడించి దేవుడి దగ్గరికి వెళ్ళి నమస్కరించుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక అరవింద మిత్ర ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాడు కదా, అందుకోసమే ఆ టెండర్ ఉంది కదా, ఆ టెండర్ గురించి నేనే మొత్తం చూసుకోవాలనుకుంటున్నాను, కాబట్టి ఆ ఫైల్ ఎక్కడ పెట్టావు అని అంటూ ఉంటే, ఏవండి ఇవన్నీ అవసరమా చెప్పండి అని అంటూ ఉంటే, నాకు బిజినెస్లు ఏమైనా కొత్త అరవిందా, ఇక మిత్రకు ఇలాంటి టైంలో స్ట్రెస్కి గురి చేయటం కరెక్ట్ కాదు, ఆ బిజినెస్ లావాదేవీలన్నీ కూడా నేనే చూసుకుంటాను, ఈ కొత్త టెండర్ గురించి మాత్రం నేనే పట్టించుకుంటాను అని చెప్పేసి ఆ ఫైల్ని అంతా కూడా రాత్రంతా స్టడీ చేస్తాడు జయదేవ్. ఇక వెంటనే ఈ స్టడీ పని మీద, ఆఫీస్ పని మీద ఇక నేను అయితే ఊరు వెళ్తున్నానని చెప్పేసి ఇక మిత్ర వాళ్ళకి, లక్ష్మికి వీళ్ళందరికీ కూడా ఊరు వెళ్తున్నానని చెప్పేసి జయదేవ్ అయితే ఆఫీస్ పని మీద ఊరికైతే వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న ఒక బ్రాంచ్లో వీటికి సంబంధించిన ఫైల్స్ గురించి, అక్కడ ల్యాండ్ కన్స్ట్రక్షన్ గురించి మొత్తానికి కూడా దగ్గరుండి పనులు చేసుకుంటూ ఉండగా ఆ ల్యాండ్ కన్స్ట్రక్షన్ దగ్గర ఒక్కసారిగా జయదేవ్కి భాస్కర్ అన్నయ్య అయితే కనిపిస్తాడు. ఒక్కసారిగా జయదేవ్, భాస్కర్ ఇంతకాలం ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు, ఎందుకని చెప్పేసి మా నుంచి తప్పించుకుంటున్నావు, నిన్ను ఏ రోజు పనివాడిలా చూడలేదే, మా ఇంటి వాడిలానే చూశాను, అలాంటిది చెప్పా పెట్టుకోకుండా నీ బాధ్యతలను వేరే వాళ్ళకు అప్పచెప్పి ఎందుకు వెళ్ళిపోయావు భాస్కర్ అని అనగానే అప్పుడు జయదేవ్ తోటి భాస్కర్ ఒక్కసారిగా నన్ను క్షమించండి పెద్ద సార్, ఎందుకంటే నేను అక్కడ ఉంటే నా ప్రాణాలు పోతాయి, నా భార్య నా ప్రాణాల కోసం ఈ ఊర్లోనైనా బ్రతుకుదామని నన్ను తెచ్చేసింది అని అనగానే, అక్కడ ఉంటే నీ ప్రాణాలు పోతాయా, ఎవరు తీస్తారు నీ ప్రాణాలను, ఎందుకు తీస్తారు అని జయదేవ్ అడగానే, ఎవరా మీ ఇంట్లో ఉన్న మనీష, ఎందుకంటే మీకు నేను నిజం చెప్తాను అని చెప్పేసేసి అని అనగానే, నిజమా, ఏంటా నిజం అని అంటూ ఉంటాడు జయదేవ్. ఏంటి అంటే ఇక నేను మయన్మార్లో ఉన్నప్పుడు ఇక ఒక్కసారిగా నా చెల్లెలు ఉంది, నా చెల్లెలికి ఇక మనమే కదా సార్ ఆ రోజు శ్రీమంతం చేసి ప్రసవం చేశాం, నేను పురిటి ఇక ప్రసవం చేసి దగ్గరుండి చూసుకున్నది చెల్లెలు లక్ష్మి, ఆ లక్ష్మి ఎవరో కాదు, ఆ లక్ష్మి నా చెల్లెలు, మీ కోడలు మిత్రగారి భార్య లక్ష్మి, ఇద్దరూ ఒకటే సార్ అని చెప్పేసి అనగానే జయదేవ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంతేకాదు సార్, ఆ రోజు లక్ష్మికి పుట్టిన బిడ్డ లక్కీ పాపనే మిత్రగారి చేతిలో పెట్టింది. ఇక ఆ రోజు లక్ష్మి తన స్పృహలోకి వచ్చిన తర్వాత ఉయ్యాల్లో ఉన్న కొడుకుని చూసి తనకి కొడుకు మాత్రమే పుట్టాడేమోనని మీ నుంచి దూరంగా వెళ్ళిపోయింది. కానీ ముందు పుట్టింది లక్కీ పాప. లక్ష్మీ గారికి మిత్రా సార్కి పుట్టినది కవల పిల్లలు సార్. ఈ నిజం నేను మిత్రా గారితో చెప్పడానికి వస్తుంటుంటే మనీష నన్ను కిడ్నాప్ చేసింది. ఇక నా భార్య నా ప్రాణాల్ని కాపాడడం కోసం ఆ ఊరు నుంచి ఈ ఊరికి తీసుకుని వచ్చింది. కానీ ఈ నిజం మీకు ఎప్పుడెప్పుడు చెప్దామా అని ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నాను. ఇప్పటికైనా నిజం చెప్పేశాను. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ అని చెప్పేసి అనగానే, సరే అయితే ఈ విషయం తెలుసుకున్నాను కదా, ఇప్పుడే ఈ విషయం అరవిందకు చెప్పాలి. భాస్కర్, నన్ను దేవుడు ఈ ఊరికి పంపించటం, నిన్ను ఇక్కడికి పరిచయం చేయటం అంతా దేవుడు చేసిన లీలలాగే అనిపిస్తుంది. సరే అయితే అని చెప్పేసి జయదేవ్ అయితే ల్యాండ్ అరవింద ఫోన్ కలవటం లేకపోవటంతో ల్యాండ్ లైన్కి అయితే కాల్ చేస్తాడు. ల్యాండ్ లైన్లో కాల్ లిఫ్ట్ చేస్తుంది మనీషా. ఇక వెంటనే అరవింద అరవింద అని అనగానే ఆ చెప్పండి అని మనీషాని వాయిస్ చేంజ్ చేసి మాట్లాడటంతో ఆ మనీషా ఎంత చేసిందో తెలుసా? ఇక మనకి కవల ఇక మిత్రకి కవల పిల్లలు పుట్టారు. ఏ ఆడపిల్ల కోసమైతే మిత్రకు నువ్వు మనీషా కడుపుతో ఉందన్న సంతోషపడ్డావో, ఏ ఆడపిల్ల అయితే మిత్రను కాపాడుతుందో, గండాల నుంచి గట్టెక్కిస్తుందో ఆ ఆడపిల్ల గురించి నువ్వు ఎదురు చూడక్కర్లేదు. ఎందుకంటే మిత్రకి లక్ష్మికి అప్పుడు పుట్టినది కవల పిల్లలు, ఆడపా ఆడపిల్ల మగపిల్లవాడు, వాళ్ళిద్దరూ మన చేతుల్లోనే ఉన్నారు. ఈ విషయం మనీషా చెప్పకోకుండా భాస్కర్ని కిడ్నాప్ చేసింది అని చెప్పేసేసి చెప్పడంతో ఇదంతా విన్న మనీషా ఫోన్ని పెట్టేస్తుంది. ఇక జయదేవ్ ఎక్కడికైతే వెళ్ళాడో అక్కడ ఫోన్ చేసి అక్కడ ఉన్న తన మనుషులతోటి జయదేవ్నైతే కిడ్నాప్ అయితే చేపిస్తుంది. ఇక మనీషా ఇక వెంటనే జయదేవ్ని కిడ్నాప్ చేసి ఈ విషయం అంకుల్కి తెలిసిపోయిందా, ఆంటీ మిత్రను ఈసారి కాపాడేది తన తనకి రక్తం సంబ రక్తంతో సంబంధించిన కూతురు మాత్రమేనా అని ఈ నిజాలన్నీ తెలుసుకున్న మనీషా ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోపక్క జయదేవ్ బిజినెస్ పని మీద వెళ్ళినప్పటికీ కూడా మొబైల్ not reachable అని వస్తుంది. కంపెనీకి కాల్ చేస్తే సార్ ఆఫ్టర్నూన్ నుంచి కనిపించడం లేదు, కంపెనీకి కూడా రాలేదు అని చెప్పడంతో అలా రోజులు గడిచేసరికి దేవయ్య అరవిందకైతే భయం వేస్తూ ఉంటుంది తన భర్త జాడ తెలియక. తన భర్త జాడ కోసం ఇక వెంటనే జై ఇక దీక్షితులు గారి దగ్గరికి వెళ్ళి, దీక్షితులు గారు నా భర్త కనిపించటం లేదు, నాకు భయంగా ఉంది, నా భర్త కోసం ఏదైనా పూజ చేయాలా అని అంటూ ఉండగా, నీ భర్త కోసమే కాదు నీ కొడుకుని కాపాడేది కంట కడుపున పుట్టిన కూతురు మాత్రమే అని చెప్పాను కదా, ఈ రెండిటి పూజ కోసం ఇక నువ్వు నీ కొడలు ఇద్దరు తప్పకుండా నేను చెప్పినట్టు నియమ నిబంధనలతోటి ఒక పూజ చెయ్యాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఆ పూజలన్నీ కూడా జరగనివ్వకుండా మనీషా అడ్డుపడుతూ ఉంటుంది. అంతేకాదు జయదేవ్ కిడ్నాప్ అయిన వీడియోల్ని కూడా దేవయాని వాళ్ళకైతే అరవింద వాళ్ళకైతే పంపిస్తూ ఉంటుంది. చివరాఖరికి లక్ష్మీ పూజలన్నీ కూడా చేసిన తర్వాత ఇక జయదేవ్ ఏ ఊరైతే వెళ్ళాడో అక్కడ లొకేషన్ల ద్వారా ఆ వీడియోలో వచ్చిన వాయిస్ల ద్వారా మొత్తానికి కూడా జయదేవ్ అడ్రస్ తెలుసుకొని తన మావయ్యని కాపాడి ఇంటికి తీసుకొని వస్తుంది. అప్పుడు జయదేవ్ నట్టింట్లో మనీషానే నన్ను కిడ్నాప్ చేసింది, ఎందుకు అంటే మన మిత్రకు పుట్టిన కవల పిల్లలు నిజం మనీషా మనెవరికీ తెలియకోకుండా చేసడం కోసం ఇదంతా చేసింది అరవింద. ఇక నువ్వు మిత్రను కాపాడే కన్న కూతురు ఎక్కడి నుంచి వస్తుందనుకున్నావు కదా, మిత్రకు పుట్టింది కవల పిల్లలు, ఈ విషయం నాకు భాస్కర్ అన్నయ్య చెప్పాడు అని చెప్పేసేసి నిజాలన్నీ కూడా చెప్పడంతో మనీషా పట్ మనీషాదైతే పరువంతా పోతుంది.
ఇక అరవింద మనీష చెంప పగలకొట్టడంతో మనీష, ఇవన్నీ నేను అబద్ధాలు చెప్పుండొచ్చు, నేను మోసాలు చేయుండొచ్చు, కాకపోతే మిత్ర కట్టిన తాలిబొట్టు నా మెడలో ఉంది, ఇక నేను కూడా ఇంటి కోడల్నే కాదు అంటారా చెప్పండి. ఇప్పుడే నేను మీడియా వాళ్ళందరినీ పిలిపిస్తాను, ఇంటి ముందు మహిళా మండలిని తీసుకుని వచ్చి దీక్ష చేపిస్తాను అని చెప్పేసి మనీష అయితే తన యాంగిల్లో ఈ రకంగా ఇంటి ముందు గొడవ చేయాలి అనుకుంటుంది. మరి మరోపక్క మనీషా మెడలో ఉన్న తాలిబొట్టు నిజం కాదు అని, అంతేకాకుండా మనీషాకు ఆ నైట్ ఏమీ జరగలేదని, ఈసారి మనీషా నిజస్వరూపం చెప్పడానికి అక్కడ బయలుదేరింది ఎవరో కాదు, ఇక మనీషా పక్కనే ఉంటూ మనీషాని మోసం చేస్తూ వస్తున్న సరయు. సరయు రాకతో మనీషా అసలు స్వరూపం కూడా రానున్న ఎపిసోడ్లో అయితే బయటపడబోతుంది. ఇది friends latest and episode and promo అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.